Repu shukravaram, అందులోనూ ekadasi. ekadasi shukravaram అద్భుతమైన రోజు. కాబట్టి లక్ష్మీదేవిని 9 నుండి 10 లోపు ఇలా పూజిస్తే గనుక మీ ఇంట్లో సిరి సంపదలు విల్లి విరుస్తాయి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి రేపు చాలా అద్భుతమైన రోజు. సహజంగా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి మన హిందూ శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవతకి శుక్రవారం అంకితం. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ శుక్రవారం రోజు అమ్మవారిని రాత్రి 9 నుండి 10 లోపు పూజిస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా చాలా ప్రత్యేకమైన రోజు రేపు శుక్రవారము, అందులోను ekadasi. ఇక రాత్రి సమయంలో అమ్మవారికి పూజిస్తే అమ్మవారు మన ఇంట్లోకి వస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి, శాస్త్రపరంగా తెలుపబడింది. కాబట్టి ప్రతి శుక్రవారం కూడా రాత్రి 9 నుండి 10 లోపు అమ్మవారిని ఉత్తర దిశలో ఉంచాలి. అంటే అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఉత్తర దిశలో పెట్టి అమ్మవారిని పూజించి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి అమ్మవారికి క్షీరాన్నాన్ని కానీ వండిన వంటల్లో పాలతో చేసిన నైవేద్యం, అలానే పండ్లలో దానిమ్మ పండు కానీ సీతాఫల్ కానీ అమ్మవారికి చాలా ఇష్టం. అలా దానిమ్మ పండు కానీ సీతాఫలాన్ని కానీ నైవేద్యంగా పెట్టి మీకు దొరికితే ఒక తామర పువ్వుని కూడా అమ్మవారికి సమర్పించండి. అమ్మవారు చాలా మురిసిపోతారు. సహజంగా రాత్రి సమయం అంటే అమ్మవారికి ఇష్టం. రాత్రి సమయంలో పూజిస్తేనే అమ్మవారు మనల్ని కరుణిస్తారు. రాత్రి 9 నుండి 10 లోపు పూజిస్తే అమ్మవారు 12 గంటలకి ఇంట్లోకి వస్తారు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా శుక్రవారం రోజు 9 నుండి 10 లోపు పూజించండి. అలానే మనకు తక్షణం ధనం కావాలి అంటే కూడా ఏం చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే అమ్మవారికి దానిమ్మ పండు అంటే చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా మీరు ఉత్తర దిశలో అమ్మవారి యొక్క ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ పెట్టి భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజించి అమ్మవారికి దానిమ్మ పండుని అలానే సీతాఫలం దొరికితే సీతాఫలాన్ని పెట్టండి. లేకపోతే ఏదైనా నైవేద్యాన్ని పాలతో వండి ఆ నైవేద్యాన్ని పెట్టండి. అలానే అమ్మవారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా దక్షిణ దిశ వైపు ఉంచకూడదు అని చెబుతున్నారు పురాణాలు. సహజంగా మనకు దక్షిణ దిశ అనేది అది యమధర్మరాజు యొక్క స్థానంగా పరిగణించబడింది. కాబట్టి శాస్త్రపరంగా అది యమధర్మరాజు యొక్క స్థానంగా పరిగణించబడింది. కాబట్టి ఆ దిశన గనుక అమ్మవారి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ ఉంచినట్టు అయితే క్రమంగా మనకు ధనం అనేది తగ్గిపోతూ ఉంటుంది, ధన రాబడి తగ్గుతుంది, మనకు ఏ వైపు నుండి కూడా డబ్బు రాదు, అలానే డబ్బు వచ్చినా నిలవదు. అంతేకాకుండా అప్పులు అధికంగా పెరిగిపోతాయి, ఆర్థిక సమస్యలు కూడా అధికంగా పెరిగిపోతాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఉత్తర దిశలో ఇదివరకు తెలిసి తెలియక కానీ ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ ఉంచి ఉంటే దానిని తక్షణమే తీసివేయండి. ఇప్పుడు మీరు ఉత్తర దిశలో పెట్టి పూజించండి. ఇక ఉత్తర దిశ అనేది కుబేర స్థానంగా పరిగణించబడింది. కుబేరుడు ధనానికి అధిపతి, అలానే లక్ష్మీదేవికి కూడా ఇష్టమైన స్థానంగా పరిగణించబడింది. కాబట్టి ఉత్తర దిశలో విగ్రహాన్ని పెట్టి పూజించండి. అలానే దీపాన్ని పెట్టిన కూడా ఉత్తర దిశన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక హిందూ శాస్త్రాల ప్రకారం దేవతలు క్షీరసాగర మదనం చేసేటప్పుడు అశ్వం, ఐరావతం, కామధేనువు, అమృతం, ఆలాహలంతో పాటు అమ్మవారు జన్మించారు. కాబట్టి అప్పటి నుండి దేవతలు తాము పోగొట్టుకున్న సంపాదనను మళ్ళీ తిరిగి పొందారు. అందుకని లక్ష్మీదేవికి గవ్వలు అంటే, సముద్రంలో దొరికే గవ్వలు అంటే చాలా ఇష్టం. గవ్వలకి ధనాన్ని ఆకర్షించే గుణం ఉంది అని మన శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి శుక్రవారం రోజు ఉత్తర దిశలో అమ్మవారి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ పెట్టి పూజించేటప్పుడు అందులో సముద్రం నుండి వచ్చే గవ్వలతో పూజలు చేయండి. అలా చేయడం వల్ల మీ యొక్క సంపద మరింత పెరుగుతుంది. మీకు ధన రాబడి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ధనం అనేది ఎక్కువగా ఆకర్షించబడుతుంది. రేపు అద్భుతమైన రోజు. మళ్ళీ ఆ రోజు ఎన్నటికి వస్తుందో తెలియదు. కంపల్సరీ ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని ఆరాధించేవారు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, ధనాన్ని అధికంగా కావాలి అనుకునేవారు, ఆరోగ్య సమస్యలను తొలగించుకొని ఐశ్వర్యవంతులుగా కావాలి అనుకునేవారు ఖచ్చితంగా రాత్రి 9 నుండి 12 లోపు నేను చెప్పినట్టుగా అమ్మవారి ఫోటోని ఉత్తర దిశలో పెట్టి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి పాలతో ప్రసాదాన్ని చేసి దానిమ్మ పండుని నైవేద్యంగా పెట్టి మీ యొక్క కోరిక భక్తి శ్రద్ధలతో కోరుకోండి. తప్పకుండా అమ్మవారు మీ ఇంట్లోకి వస్తారు. మీకు అర్జెంటుగా డబ్బులు కావాలి అనుకుంటే గనక ఒక మందారం పువ్వుని అలానే పసుపు నీటితో ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేయండి. మీ యొక్క అన్ని సమస్యలు తీరుతాయి. అయితే ఒక ఎరుపు రంగు మందారం పువ్వుని తీసుకోండి. అలానే ఒక బౌల్లో కానీ ఒక గ్లాస్లో కానీ నీటిని తీసుకోండి. ఆ నీటిలో కొంచెం పసుపుని కలపండి. ఆ పసుపు నీటిలో ఈ మందారం పువ్వుని ఉంచండి. అలా మందారం పువ్వు ఉంచిన పసుపు నీటిని మీ యొక్క ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే వారితో కానీ, ఎవరు మీ ఇంట్లో పెద్దవారు లేకపోతే మీరు మీది మీకైనా సరే మీరు దిష్టిలాగా తీసుకోండి. అలా దిష్టిని తీసుకున్న తర్వాత ఆ మందారం పువ్వుని తీసుకొని మీ కండ్లకి అద్దుకోండి. అలా అద్దుకున్న తర్వాత ఆ మందారం పువ్వుని ఎవరూ తొక్కని చోట పెట్టండి. అలానే మీరు పసుపు నీళ్ళను ఉంటాయి కదా, ఆ పసుపు నీళ్లను ఎవరు తొక్కని వద్ద ఏదైనా చెట్టు వద్ద పోయండి. కానీ మీ ఇంట్లో తులసి చెట్టు వద్ద మాత్రం పోయవద్దు. అలానే రేపు ekadasi శుక్రవారంతో కలిసి వస్తున్న అద్భుతమైన రోజు కాబట్టి ఆ రోజు ఆవుకి ఏదైనా తినిపించండి. మీరు ఏదైనా సరే గోధుమ పిండిలో బెల్లాన్ని కలిపి తినిపించినా చాలా మంచిది. అలా ఏదైనా ఆకుకూరని కానీ పచ్చి గడ్డిని కానీ తినిపించినా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక సముద్రం నుండి దొరికే ఈ గవ్వలను లక్ష్మీదేవి ఫోటో వద్ద ఉత్తరం దిశన పెట్టి పూజిస్తాం కదా, అలా ఆ గవ్వను పూజించిన తర్వాత ఏదో ఒక గవ్వను తీసుకొని మీ పర్సులో ఉంచుకోండి. అలా ఉంచుకోవడం వల్ల మీకు ధన సమస్య అస్సలు రాదు. ఎప్పుడు కూడా ధనం అనేది పర్సులో ఉంటుంది. ఎప్పుడు కూడా డబ్బు లేదు, డబ్బు నిలవట్లేదు అనే సమస్య ఉండదు. అలానే కుబేరస్వామి పరమశివుణ్ణి పూజించే ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోని తీసుకొని మీ పర్సులో ఉంచుకోండి. అలా పెట్టుకోవడం వల్ల కూడా మీకు ధనానికి సంబంధించి ఎప్పుడు కూడా లోటు రాదు. ఎప్పుడు కూడా ఇంకొకరిని అడిగే పరిస్థితి రానే రాదు.
ఎప్పుడు మీ చేతిలో డబ్బు ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు అంటే ekadasi shukravaram రోజున లక్ష్మీనారాయణ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించండి. విష్ణుమూర్తికి అధికంగా అలంకరణ చేయండి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి విష్ణుమూర్తికి ఎంత ఎక్కువగా అలంకరణ చేస్తే అంత ఎక్కువగా మనకు వరాలిస్తాడు, ధనవర్షం కురిపిస్తారు. కాబట్టి విష్ణుమూర్తిని ఎక్కువగా అలంకరించండి. ekadasi రోజు ఉపవాసం ఉండండి. ఎవరికైనా ఏదైనా దానంగా ఇవ్వండి. ఆవుకి మాత్రం ఏదైనా కంపల్సరీ మర్చిపోకుండా ఏదైనా తినిపించండి. అది బెల్లమైనా పాలైనా ఏదైనా పర్లేదు. అలానే ఈరోజు శుక్రవారం ekadasi రోజున పాలు తీసుకోండి. కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. ఆ పాలల్లో ఒక బెల్లం ముక్కని కొంచెం పంచదారను కలపండి. అలా కలిపిన పాలను ఏదైనా రావి చెట్టు వద్ద లేదా మర్రి చెట్టు వద్ద లేక మారేడు చెట్టు ఉన్నా సరే మారేడు చెట్టు దగ్గరైనా చెట్టు మొదట్లో పోసి నమస్కరించుకొని మీ సమస్యను చెప్పుకోండి. తప్పకుండా అద్భుతమైన ఫలితాలను చూస్తారు. అంతేకాకుండా మీకు డబ్బు తక్షణం కావాలి అనుకునేవారు ఒక కొబ్బరికాయను తీసుకోండి. బూరు తీసినటువంటి ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయకి కొంచెం కుంకుమను తీసుకోండి. ఆ కుంకుమలో ఆవు నెయ్యిని కలపండి. కొంచెం ఆవు నెయ్యితో కలిపిన కుంకుమని కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తును వెయ్యండి. అలా వేయడం వల్ల మీకు తక్షణం ధనం అనేది వస్తుంది. అలా వేసి దానిని మీ పూజ గదిలో ఉంచండి. అలా పూజ గదిలో ఉంచేసి మరుసటి రోజు తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పారే నదిలో వేయండి. అలా చేయడం వల్ల మీకు డబ్బు అనేది తక్షణం ఏదో ఒక రూపంలో మీ చేతికి అందుతుంది. తక్షణం డబ్బు కావాలండి, మాకు డబ్బు సమస్య ఎక్కువగా ఉంది, ఇప్పుడు మాకు అర్జెంటుగా డబ్బు కావాలి అనుకునేవారు అలా చేస్తే ఏదో ఒక రూపంలో మీకు తెలియకుండానే ఖచ్చితంగా మీ చేతికి డబ్బు అందుతుంది అని చెబుతున్నాయి మన శాస్త్రాలు. అలానే ఇంకొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టము, చాలా అభిమానిస్తామని చెప్పి లక్ష్మీదేవి యొక్క ఫొటోస్ని ఇంట్లో ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. ఎక్కడ పడితే అక్కడే పెట్టుకుంటారు. ఎక్కువగా విగ్రహాలను కూడా పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా చేయడం శాస్త్రపరంగా మంచిది కాదు అని చెబుతున్నారు. మనకు లక్ష్మీదేవి యొక్క ఫోటో కానీ విగ్రహం కానీ ఒక్కటే ఉండాలి. పూజించడానికి ఒక ఫోటో కానీ ఒక విగ్రహం కానీ ఉండాలి. అంతకంటే ఎక్కువగా ఉంటే కూడా అది శుభానికి సాంకేతం కాదు అని చెబుతున్నారు. అది శుభకరంగా పరిగణించబడలేదు మన శాస్త్రపరంగా. కాబట్టి మీ ఇంట్లో ఎక్కువగా ఫొటోస్ కానీ విగ్రహాలు కానీ ఉంటే వాటిని తీసివేయండి. మీ ఇంట్లో కానీ మీ పూజ గదిలో కానీ ఏదైనా ఒకటి అమ్మవారికి రెండు వైపులా ఏనుగు ఉండి అమ్మవారు ఆకుపచ్చ రంగు చీరను కట్టుకొని పద్మంలో కూర్చొని ఉండే ఫొటోస్ని మాత్రమే మీ ఇంట్లో ఉంచుకొని పూజించండి. అలా చేయడం వల్లనే చాలా శుభాలు జరుగుతాయి, ఐశ్వర్యం మీకు తొందరగా వస్తుంది, అమ్మవారి కరుణా కటాక్షాలు కలుగుతాయి. కాబట్టి మీరు ఎక్కువగా అస్సలు ఉంచుకోవద్దు మీ ఫొటోస్ని కానీ, లక్ష్మీదేవి ఫొటోస్ని కానీ, విగ్రహాలను కానీ ఎక్కువగా ఉంచుకోవడం వల్ల కూడా అంత మంచిదిగా పరిగణించబడలేదు శాస్త్రపరంగా. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో Repu ekadasi రోజున నేను చెప్పినట్టుగా పూజించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.